కార్యదర్శి కామ్రేడు కె నరేంద్ర దీన్ని ఉద్దేశించి మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు వామపక్షాల ఆధ్వర్యంలో ఢిల్లీలో గత ఆరు రోజుల నుంచి ఏడు, ఇది అలా ఏడో రోజు, ఏడు రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన మూడు వ్యవసాయ చట్టాలని రద్దు చేయాలని రాస్తారో ఢిల్లీలో ఆందోళన జరుగుతూ ఉంది.
అలా సహకరించడం పది నిమిషాలు వదిలిపెట్టు.
ఇట్లా మాట్లాడితే మాత్రం మూడు గంటలు
బాబు
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ బిల్లులకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఢిల్లీలో తొంభై నాలుగు వేల ట్రాక్టర్లు, కోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులు ఆరు నెలలకు సరిపోను. అంటే కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవసాయ బిల్లును రద్దు చేసేంత వరకు ఖచ్చితంగా ఢిల్లీ సరిహద్దులన్నింటినీ, దేశ రాజధాని సరిహద్దులన్నింటినీ మూసివేశారు. మూసివేసి ఒక భారతదేశ చరిత్రలోనే స్ఫూర్తిదాయకమైన సువర్ణ అక్షరాలతో రాయదగిన పోరాటాన్ని రైతు రైతులు చేస్తున్నారు. ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతున్నా ఇంతవరకు ఇలాంటి పోరాటం ఎప్పుడు జరగలే. ఎందుకు? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిన ఈ వ్యవసాయ బిల్లుల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఏందా నష్టం? భవిష్యత్తులో ఈ వ్యవసాయ చట్టాలను అమలు జరిపితే ఈ వ్యవసాయ మార్కెట్లు ఉండవు, సీసీఐ ఉండదు, నాఫెడ్ ఉండదు, మార్కెట్ ఉండదు, వ్యవసాయ మండీలు ఏముండవు.
మొత్తానికే ఈ వ్యవసాయ మార్కెట్లు మొత్తాన్ని ఎత్తివేయాలని వాటి ప్రైవేటు కార్పొరేట్ అధిపతులైన ముఖేష్ అంబానీ లేకపోతే టాటా ఇలాంటి వాటి కార్పొరేట్ సంస్థలన్నిటికీ అప్పచెప్పాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసిన కుట్ర ఫలితంగా ఇవాళ రైతులు నష్టపోయే అవకాశం ఉంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నిత్యావసర సరుకుల చట్టం ఈ సవరణ చేయటం వల్ల ఇప్పటికే మనం చూస్తున్నాం, ఆలుగడ్డ తొంభై అరవై రూపాయలు పలుకుతుంది, ఉల్లిగడ్డ డెబ్బై ఎనభై తొంభై వంద రూపాయలు పలుకుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం నూనెలు చూస్తే నూట ఇరవై ఐదు రూపాయలు కేజీ పలుకుతున్న పరిస్థితులు ఈ రోజు దేశంలో ఉన్నాయి. ఈ నిత్యావసర సరుకుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో చేస్తే ఈ చట్టాన్ని ఇప్పుడు సవరించే పరిస్థితిని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంతేకాదు ఇప్పుడు ఈ ఈ ఈ వ్యవసాయం మొత్తాన్ని ఈ ప్రభుత్వం సంస్థల్ని కొనే మార్కెట్ని రద్దు చేసిన కారణంగా ఇవాళ వ్యవసాయం మొత్తాన్ని కార్పొరేటీకరణ చేయాలనే ప్రయత్నం. అందుకోసమే అంబానీలకి అదానీలకి ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థలైన ఎల్ఐసిని, అదేవిధంగా మిగతా మిగతా సింగరేణిని, లేకపోతే మిగతా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మొత్తానికే ఇప్పటికే అమ్మేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే ఈ చట్ట ఈ రోజు ఢిల్లీ యొక్క ఢిల్లీలో జరుగుతున్న హర్యానా లేకపోతే రాజస్థాను, ఉత్తరప్రదేశ్ లేకపోతే ఇలాంటి వాళ్ళ ఆ రైతులందరూ వచ్చి ఢిల్లీకి దగ్గరున్నారు కాబట్టి ఎముకలు కొరికే చలిలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నారు.
ఆ, లాంగ్ తీసిన తీసిన.
ప్రభుత్వం కూడా దిగొస్తుంది. ఈ మొన్ననే చర్చలు జరిగినప్పుడు కమిటీ వేస్తున్నామని చెప్పింది. మనం అడుగుతున్నాం కమిటీ కాదు, ఒకటే ముచ్చట. ఇందులో ఏంటంటే రద్దు చేస్తే వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాలి, లేకపోతే ఆ పార్లమెంట్ని కూర్చోబెట్టి పార్లమెంట్ని కూర్చోబెట్టి వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. లేకపోతే మతోన్మాదం పేరుతోటి, కులాల పేరుతోటి, మతాల పేరుతోటి అంబానీలకి అదానీలకి మద్దతు వాళ్ళని కోట్ల రూపాయలు అప్పచెప్పే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రైతుల యొక్క ఉద్యమానికి కూలిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది కేవలం ఢిల్లీ సరిహద్దుల్లోనే కాదు, ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఈ ఉద్యమం ఖచ్చితంగా ఇది విస్తరించే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కేంద్రంలో గంట పాటు రాస్తారోకో చేయాలని పిలుపునిచ్చిన పిలుపులకి ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ వీటితో సరిపోదు. రేపు నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఈ వ్యవసాయ చట్టాలను కనుక రద్దు చేయకపోతే ఆ ప్రభుత్వానికి ఏ ఏ పుల్వామా పేరు చెప్పు, లేకపోతే ఈ హిందువులు మతం ముస్లింలు విడదీస్తానే పేరు చెప్పి అధికారంలోకి వచ్చారో, ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో, ఈ రైతులు కార్మికులు జరిపే పోరాటానికి ఖచ్చితంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కూలిపోక తప్పదు. ఇంకొక అంశం కూడా మీ దృష్టిలోకి తెచ్చి నేను ముగిస్తా. రైతులు దేశవ్యాప్తంగా దేశ రాజధాని సరిహద్దును మూసేస్తే విమానం విమానాల మీద ఎగిరి నరేంద్ర మోడీ ఏం చేస్తుందంటే శివాలయాల కోసం తిరుగుతాడు. అంతేకాకుండా శివాలయాలకు వెళ్ళి తిరిగి అక్కడ శివాలయాల్లో పూజలు చేసి ఈ రైతుల యొక్క ఉద్యమాన్ని పక్క కొట్టాలనే పరిస్థితి ఈ రోజు ఉంది. అందుకోసమే ఈ రోజు జరిగే ఈ ఉద్యమానికి మనం మిమ్మల్ని ఇవాళ మీరు తాత్కాలికంగా కొంత ఇబ్బందులు పడవచ్చు, ఒక గంట పాటు అర్ధ గంట పాటు జరగవచ్చు. కానీ అక్కడ అక్కడ ఎముకలు కొరికే చలి, మనకన్నా ఇక్కడ వేడి ఉంటుంది, కానీ ఢిల్లీలో ఎముకలు కొరికే చలిలో ఇప్పటికే ఒక రైతు తట్టుకోలేక చనిపోయిన పరిస్థితి ఉంది. అందుకోసమే దీన్ని గమనించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వ్యవసాయ చట్టాన్ని రద్దు చేసేంత వరకు ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆ పోరు పోరాటం చేస్తున్న రైతులకి మద్దతు తెలియజేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇంకొక పది నిమిషాలు.